హాయ్ ఫ్రెండ్స్, మన Vizag లో అయోధ్య అంటే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. మొత్తం వీడియో చూడండి, స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది వీడియో. ఇది వచ్చేసి మన ఎంట్రన్స్ బయట జనాలు చూసే క్రౌడ్ చాలా చాలా మంది ఉన్నారు, చాలా జనాలు అయితే ఎక్కువ ఉన్నారు. సేమ్ మన దేవస్థానంలో ఎలా ఉంటారో అలా ఉన్నారు జనాలంతా కూడా. చూడండి దూరం అది చాలా బాగుంది. లోపలికి అయితే వెళ్తున్నాము. లోపలికి జనాలు అయితే క్రౌడ్ చాలా ఎక్కువ ఉన్నారు, జనాలు అయితే చాలా మంది ఉన్నారు కదా. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం మేము. లోపల ఈ ఇటుపక్క ఇటుపక్క ఎందుకు ఆగున్నారంటే చెప్పులు అక్కడే ఇప్పేస్తున్నారు బయట. అగండి, మా ఫ్రెండ్ అక్కడ వెళ్తూ కనబడ్డాడు అనమాట. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నారు ఫ్యామిలీ, వాళ్ళ పాప అందరితో కలిపి వచ్చారనమాట. చెప్పులు స్టాండ్ అది, చెప్పుల స్టాండ్ బయట చెప్పుల స్టాండ్ పెడుతున్నారు, కాకపోతే అక్కడ పోతున్నాయి, వాళ్ళే స్టాఫే దాచేస్తున్నారు. ఒక ఫైవ్ రూపీస్ ఒక జతకి ఇక్కడ పెట్టుకుంటే మనకు సేఫ్ చెప్పులు అనేది, అది కూడా గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి టికెట్ కౌంటరు. ఇక్కడ టికెట్ కౌంటర్లో కూడా రెండు వైపులు కూడా ఒకటి యూపీఐ పేమెంటు, ఇంకోటేమో క్యాష్ పేమెంటు, రెండు కూడా బాగానే పెట్టారన్నమాట. క్యాష్ పేమెంట్ ఒక లైను, ఆన్లైన్ పేమెంట్ ఒకవైపు. టికెట్ అయితే నేను తీసుకున్నాను, తీసుకుని బయటకు వెళ్తున్నాను. దగ్గర దగ్గర మేము seven members, three three years above పిల్లలకి కూడా టికెట్స్ తీయమన్నారు. కానీ మేము మా లక్కీ చిన్న బాబు, మా కొడుకు లక్కీ కూడా టికెట్ తీయలేదు. వాడికి five years six years six years ఉంటుంది. ఇది రాముడి విగ్రహం ఇంకా రెడీ అవుతుంది. మేము వెళ్ళేటప్పటికి అది మూస్తుంది, రెడీ అవ్వాలా. ఇది లోపలికి మేము ఎంట్ర ఎంట్రన్స్ అయ్యాం కదా, టికెట్ తీసుకున్నాం, అక్కడి నుంచి తీసిన వీడియో ఇది. రామ మందిరం చూస్తే మటుగా పిచ్చెక్కిపోతారు జనాలు. రియల్గా అంటే రియల్గా కట్టారు అన్నట్టుగానే ఉంటుంది ఆ జెండా. ఎందుకంటే బీచ్ వ్యూ పాయింట్ కదా, మొత్తం అంతా బీచ్ వ్యూ పాయింట్. ఆ మధ్యలో ఇది బీచ్ చూడండి, బీచ్ చూసారా, అక్కడ అలలతో కూడా వస్తుంది బీచ్. ఇదంతా వ్యూ పాయింట్. ఇక్కడ నుండి వస్తుంది గాలి, చమ్మగాలి వస్తుంది మంచి, అదే ఆ సముద్రపు గాలి. ఆ గుడి అయితే మనకు చూడలేం రియల్గా. రియల్ అంటే ఒక కంటికి అదే మన అయోధ్యలో నిజంగా ఉన్న గుడిలాగా అనిపిస్తుంది మీకు. దగ్గర నుంచి చూస్తే ఇంకా పిచ్చెక్కిపోతారు, దూరం నుంచి చూస్తే ఇంకా లైటింగ్తో ఎలా ఉందంటే చాలా ఘోరంగా ఉంటుంది. లోపలికి వెళ్ళే జనాలు చూడండి, ఒక లైనే లైను, చాలా జనాలు వచ్చారు. జనాలు మటుకు అయితే మటుకు చూడండి ఎంత జనాలు వచ్చారు. నేను నేను చాలా లాంగ్ నుంచి తీస్తున్నాను, తీసాను ఆ వీడియో కూడా. జనాలు చూసి బా ఆ గోపురం మీద జెండా, ఆంజనేయ స్వామి జెండా ఎగురుతుంటే మంచిగా చాలా మంచిగా ఉంది.
కంపల్సరిగా మీరు వెళ్ళి చూడాల్సిన ఇది ప్లేస్. కొన్ని ఎన్ని రోజులు కూడా ఉండదు. ఈ మంత్ ఎండింగ్తో లాస్ట్ అని విన్నాను. మీరు చాలా జనాలు లోపలికి త్రీ లైన్స్ ఇక్కడ టికెట్స్ మనోడు టికెట్స్ పట్టుకోమని అడుగుతున్నారు. కొద్ది గుడి దగ్గరికి అయితే వచ్చాము. గుడి దగ్గరికి వచ్చిన తర్వాత వీడియో తీస్తున్నాను. ఆ బ్యాక్ సైడ్ ఉంది ఎలా పడుతుంది జనాలు అంటే బ్యాక్ సైడ్ జనాలు కూడా చూడాలి. చూడండి జనాలు మొత్తం ఖాళీ లేదు. ఇంకా గుడి అయితే మనకి ఎక్సలెంట్ టెంపుల్. మన సేమ్ మన ఉన్న అయోధ్య రియల్ అయోధ్య కన్నా చాలా బాగా కట్టారు. జనాలు అయితే బేబసుకున్నారు. అప్పుడు మేము చూస్తున్నప్పుడు టైం ఎంత అనుకున్నారు, eight thirty nine above nine ఆరే ఆ టైంలో ఉంటుంది. అంటే అప్పుడే అంత జనాలు ఉన్నారంటే ఇంకా ముందు సిక్స్ అటు సెవెన్కి ఇంకా జనాలు ఉందరు చూసుకోండి. లోపలికి వెళ్తాం గుడి లోపలికి, గుడి లోపల డైరెక్ట్ ఎంట్రన్స్. ఈ తోరణాలు అవన్నీ చూసుకోండి. సేమ్ రియల్గా మన గుళ్ళు ఎలా ఉంటాయో పాత గుళ్ళు అన్నీ కట్టుకుని ఏదో ఉంటాయి కదా టెంపుల్స్ అన్నీ ఎలా ఉంటాయి అలాగే ఉన్నాయి. లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు మన స్వామివారిని చూడడానికి. లోపలికి వెళ్తాం. ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. నేను వీడియో తీస్తున్నాను. ఆ ముందుకు వెళ్తుంటే నాకు తెలిసి వీడియో తీయొద్దు తీయొద్దు అంటున్నారు మా వైఫ్, నేను, మా ముందున్న పిల్లలు, మా పిల్లలు అందరూ ఉన్నాం. వస్తున్నాం. కొంతసేపు ఇక్కడ ఆగాను అనమాట. ఎందుకంటే అక్కడ బోర్డు ఉంది చూడండి సైడ్న, కెమెరాస్తో కెమెరాస్తో ఫొటోస్ అవి తీయకూడదు అనేసి బోర్డు కూడా పెట్టారు. అందుకే నేను లాంగ్ నుంచి ఎవరు తెలియకుండా వీడియో తీస్తున్నాను. ఒక బోర్డు చూసారు అక్కడ లోపల నుంచి మన వినాయక మన స్వామి స్వామివారికి వీడియో తీస్తున్నాం. మళ్ళీ మళ్ళీ మనం దగ్గరికి వెళ్ళి తీయలేమని చెప్పి ఆల్రెడీ అక్కడ నుండి వస్తున్నారు. ఇదైతే నేను లోపలికి ఎంటర్ అయిపోయాను. సీక్రెట్గా కెమెరా ఆన్ చేసుకుని మరీ కూడా వీడియో తీస్తున్నాను. ఇది చూడండి, ఆవిడ అప్పటికే అంటే అందరూ కూడా అంటున్నారు అనమాట దాని మీద వీడియోస్ తీయకూడదు, కెమెరాస్ తీయకూడదు, ఆపాలి ఆపాలి. అయినా మనం వినం కదా, అందుకని లోపలికి వెళ్ళి మరీ తీస్తున్నారు. అప్పుడు అరుస్తుంది, బాబు కెమెరా ఆపు, కెమెరా ఆపు, వీడియో ఆపు అని. నేను దొంగచాటు తీశాను. మరి దేవుడి దయ బాగా పడితే బాగుంటుంది, ఆ స్వామివారిని బాగా చూసుకుందామని. ఓ బాగానే పడ్డది, స్వామి బాగానే కనిపిస్తున్నారు. కొద్దిగా మళ్ళీ రివెంజ్ చేసి చూసుకుని ఒకవేళ కనిపిస్తుంది. చాలా జనాలు అసలు వీడియో తీయనివ్వట్లే, జనాలు ఖాళీ లేదు. నేను కొద్దిగా వెనక్కి వచ్చి ఇంకా తీస్తున్నాను వీడియో. ఇదిగో మళ్ళీ నా ఫోన్లో వేసుకున్నారు అప్పుడు ఎవడ. మళ్ళీ కూడా దేవుణ్ణి చూసుకొని వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ అక్కడ ఆగి కూడా వీడియో తీస్తున్నాను అనమాట. అంటే ఆ లోపలికి వెళ్తే ఎలాగో మనం తీయలేదు కదా వీడియో అని చెప్పి మళ్ళీ బయట నుంచి ఆ ఆ దేవుణ్ణి అమ్మవారిని తీస్తున్నాను వీడియో. బయటకు వచ్చిన తర్వాత బయటకైతే వస్తాము. అక్కడ నుండి వస్తున్నప్పుడు తీస్తుంది వీడియో ఇది. జనాలందరూ బయటకు వస్తున్నారు. జనాలు అయితే క్లౌడ్ అయితే మరి చాలా ఎక్కువ మంది చాలా ఎక్కువ మంది వచ్చారు. ఎంత ఎంత బాగుందంటే అసలు రియల్గా మన రియల్ టెంపుల్ కట్టినట్టు ఉంది. ఆ స్తంభాలు కానీ, మొత్తం గుడి విజువల్స్ కానీ, మొత్తం లైటింగ్స్ కానీ, లోపల దర్శనం కూడా అలాగే జరిగింది సేమ్.
చూడండి ఆ ధోరణాలు అవన్నీ చూడండి, స్తంభాలు రియల్గా రియల్గా ఉన్నట్టే ఉంది. ఇక్కడ వాళ్ళు పెద్దవాళ్ళు కూర్చొని ఏం మాట్లాడుతున్నారు, అయోధ్య కోసం సేమ్ అయోధ్యలో ఉంది, ఇక్కడ చాలా బాగుంది, సేమ్ అలాగే కట్టారని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. చూడండి జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇంక ఇప్పుడు టైం అయితే నైన్ ఫిఫ్టీన్ అవుతుంది అప్పుడు వీడియో తీసేటప్పుడు అంత జనాలు ఉన్నారు. బయటకైతే వచ్చాము. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అనమాట. వ్యూ పాయింట్ అంటే ఫోటోలకి, వీడియోస్కి, సెల్ఫీలకి వ్యూ పాయింట్ అది. చూడండి బాగా చూడండి, గుడి అయితే దగ్గర నుంచి తీసాను. ఎంట్రన్స్ మన స్వామివారు ఉన్నారు, ఆంజనేయ స్వామివారు. స్వామివారి నుంచి బ్యాక్ సైడ్ మొత్తం ఎంట్రన్స్ ఇది. టెంపుల్ చూడండి అబ్బా, ఇక్కడ చూడండి కొంచెం లాంగ్ వచ్చి తీసారనమాట. జనాలు చూడండి ఎలా ఉన్నారు. జనాలు అయితే మటుగా ఇంకా ఖాళీ లేదు, చాలామంది చాలా దూరం నుంచి ఎక్కడెక్కడ నుంచి వచ్చారు. ఇక్కడ మళ్ళీ అన్నీ ఉన్నాయి. మళ్ళీ సేమ్ మన అయోధ్యలో ఉన్నట్టుగా పులిహార, లడ్డు మొత్తం అన్నీ ఉన్నాయి. వాటర్ బాటిల్స్ అన్నీ ఏది లోటు లేకుండా చూస్తారు. డ్రోన్ డ్రోన్ ఎగరేస్తున్నారు పైనుంచి, అది కూడా నేను తీసాను. ప్రసాదం కౌంటరు, నేనైతే ప్రసాదం పులిహోర తీసుకుందాం అనుకుని వెళ్ళాను. పులిహోర లేదంట, అయిపోయిందంట, ఓన్లీ లడ్డు ఉందన్నారు. ఇక్కడ వచ్చి పులక అవే ఆకలిస్తే తినడానికి ఆ కౌంటర్స్ కూడా ఉన్నాయి. బయటకు వస్తాం, గుడి పక్క నుంచి తీసిన వీడియో ఇది. కొంచెం ఇక్కడైతే అందరూ ఫోటోలు వీడియోస్ తీసుకుంటున్నారు ఇక్కడ నుంచి. చూడండి ఇదిగో విజువల్స్ అంతా కనిపిస్తుంది. మొత్తం బాగా సెట్ చేసేది. ఎలాగంటే చాలా ఏది లోటు లేకుండా తీశారు, చూసుకున్నారు వాళ్ళు కూడా అన్నీ దొరికినట్టుగా. మా ఫ్యామిలీ అందరూ, మా వైఫ్, మా వైఫ్ వాళ్ళ అక్క, వాళ్ళ పిల్లలు, మా పిల్లలు దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి బయట కూర్చున్నాం. మళ్ళీ బ్యాగ్స్ నుంచి తీసిన వీడియో. రియల్ అంటే రియల్, ఎంత రియల్ అంటే ఆ టెంపుల్ చూస్తే మనం మైండ్ బ్లాక్ అయిపోద్ది. దగ్గరికి వెళ్ళి చూస్తే ఎలా కట్టారబ్బా అది అనుకుని. ఆంజనేయ స్వామి జెండా ఎగురుతుంది, బీచ్ వ్యూ పాయింట్ గాలి వస్తే జెండా చూడండి ఎలా ఎగురుతుందో. ఇది మళ్ళీ కొంచెం మనం ఎగ్జిట్ అయ్యి బ్యాక్ సైడ్ నుంచి తీసిన వీడియో ఇది. సేమ్ రియల్గా పాత.